సిపిఎం జిల్లా మహాసభలు డిసెంబర్ 1వ తేదీ నుంచి సత్యవేడులో నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి వి నాగరాజు తెలిపారు. శుక్రవారం tirupati ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా మహాసభలు ఆదివారం 10 గంటలకు సత్యవేడు సాయిబాబా గుడి సమీపంలో బిఎంకే కళ్యాణ మండపం ప్రాంగణంలో జరుగుతుందన్నారు. మహాసభలకు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యులు పెనుమల్లి మధు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ హాజరవుతారని అన్నారు. ఈ మహాసభలో బహుముఖ ప్రజ్ఞాశాలి సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరికి ఘనంగా నివాళులర్పించనున్నట్లు వెల్లడించారు. మహాసభల సందర్భంగా ప్రదర్శనలు, విచిత్ర వేషధారులు, కోలాటాల కళాకారులు, డప్పు కళాకారులు, రెడ్ షర్ట్ వాలంటీర్లు ప్రత్యేక ఆకర్షణగా ఉండబోతున్నారని పేర్కొన్నారు. 2 రోజుల పాటు జరిగే ప్రతినిధుల సభల్లో ప్రజలు ఎదుర్కొంటున్న పనుల సమస్యలపై తీర్మానం చేయనున్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఈ మహాసభలో ఎండగట్టడమే కాకుండా పలు తీర్మానాలు చేసి ప్రజల వద్దకు వెళ్లి వారిని చైతన్యం చేయటమే కాకుండా సమస్యలపై ఉద్యమాలు చేయటం అంటూ వెల్లడించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా నాయకులు కందారపు మురళి, సుబ్రహ్మణ్యం, జయచంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్ని ప్రాంతాల్లో శాఖ మహాసభలు, మండల పట్టణ మహాసభలు, నగర మహాసభ కూడా పూర్తయింది. ఈ జిల్లా మహాసభ డిసెంబరు 1, 2 తేదీల్లో రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన శ్రీ సిటీ ఉన్న సత్యవేడు మండల కేంద్రంలో జరుగుతుంది. ఈ యొక్క మహాసభకి ప్రారంభ సూచకంగా ఒక పెద్ద ర్యాలీ జరుగుతుంది, బహిరంగ సభ జరుగుతుంది, ఆ తర్వాత ప్రతినిధుల సభ జరుగుతాయి. ఈ మూడు కార్యక్రమాలు ముఖ్యమైనవి ఉంటాయి. ఈ యొక్క ప్రదర్శన బహిరంగ సభకి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు హాజరవుతున్నారు. అదే రకంగా సిపిఎం పార్టీ మాజీ రాజ్యసభ సభ్యులు మధు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు మూలం రమేష్ గారు, ఇంకా రాష్ట్ర నాయకులు భాస్కరయ్య గారు, జిల్లా నాయకుల నాయకత్వంతో కూడా హాజరవుతున్నారు. ఈ బహిరంగ సభలో కూడా ఈ రోజు జిల్లాలోను, రాష్ట్రంలో, దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమస్యలన్నింటినీ కూడా ప్రత్యేకంగా చర్చించడం జరుగుతుంది. ఆ తర్వాత మహాసభలో ఈ రోజు ప్రజానీకం, కార్మికులు, ఉద్యోగులు, వ్యవసాయ కూలీలు, మహిళలు, దళితులు, గిరిజనులు, వీరు వారిని అన్ని తరగతుల ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యల మీద పలు రకాల తీర్మానాలని ఈ మహాసభలో చేయబోతున్నాం. వాటి ఆధారంగా రాబోయే మూడేళ్లలో ఒక పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి మేము ప్రణాళిక ఇక్కడ ఈ మహాసభల్లో రూపొందిస్తున్నాం.